ఓం. ఈరోజు వేద మంత్రము ఓం మంత్రకర్వం సుధితం సుపేశసం దధాత యజ్ఞియేష్వా పూర్వీచ్చనా ప్రసితయస్తరంతి తం య ఇంద్రే కర్మణా భువత్. ఋగ్వేదము భావార్థము: భగవంతుడికి ప్రీతికరంగా అనగా వేదోక్త కర్మలను బాగా విచారణ చేసి సత్కర్మలను ఆచరించే యాజ్ఞికులయందు అమోఘమైన ప్రయోజనకరమైన ఆలోచనలను ఉంచుము. దాని వలన వారి పూర్వజన్మకృత పాపకర్మ బంధనాలన్నీ విచ్చుకుపోతాయి. వివరణ చూడండి. పాపమంటే ఏమిటి? పాతకమంటే ఏమిటి? చెడు పని అంటే ఏమిటి? వీనిని గురించి మనువు వివరిస్తూ నా అనృతాత్ పాతకం పరం, అసత్య భాషణం కంటే మించిన పాపం లేదు అని ఒక్క మాటలో చెప్పాడు. అంటే అబద్ధము చెప్పడము, అసత్యమైనటువంటి పలకడము, దీనికి మించిన పాపము ఇంకొకటి లేదని మనుస్మృతిలో చెప్పబడింది. పాతకమని మనువు తన మాటలో పేర్కొనకపోయినా పాతకం అనగా పాపము రెండూ ఒకటే. పాపకార్యము రెండవ వ్యక్తి లేకుండా జరుగు జరుగదు. ఉదాహరణకు హింసింపబడే జీవి ఉన్నప్పుడే వ్యక్తి హింస చేయగలడు. మాటలాడాలంటే వినేవాడుండాలి. అబద్ధం ఆడాలంటే నమ్మే మరొక వ్యక్తి కావాలి. వస్తువులు ఉన్నప్పుడే దొంగతనం జరుగుతుంది. ఆకర్షించే స్త్రీ ఎదురుగా ఉన్నప్పుడే ఆకర్షణ, కామ వాసనలు కలుగుతాయి. కాబట్టి లోకంలో రెండవ వ్యక్తి లేకుండా పాపకార్యము జరగదు. అసలు ఈ పాపకార్యాలకు ఆరంభం ఏది? మదిలో మెదిలే పాప ఆలోచన. దానికి ఇతరులతో పని లేదు. వ్యక్తి మనసులోనే ఇది పుడుతుంది. దాని వలన అతడు తన నోటితో ఇతరులకు చెబుతాడు. అలా చేయడం వలన విన్నవాడు కూడా పాపబుద్ధి కలవాడవుతాడు. కాబట్టి వేదము అట్టి పాప ఆలోచనలను ఇతరులకు చెప్పవద్దని హెచ్చరిస్తుంది. మరి చెబితే ఎట్టి మాటలను చెప్పాలో ఈ మంత్రము వేదర్షి అంటే ఋషి నిర్దేశించాడు. ఈ మంత్రంలో మనం ఎటువంటి మాటలు చెప్పాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు ఋషి. అకర్వం అంటే హీనము కానిదని అర్థం.
హీనవచన ప్రబోధం వలన సమాజములో దుర్భావనలు మొలకెత్తాయి. దాని వలన సమాజము నాశనమైపోతుంది. కాబట్టి ఉదారమైన ఆశయపూర్వకమైనటువంటి ఆలోచనలనే తెలపాలి. తద్వారా సమాజ కళ్యాణము సిద్ధిస్తుంది. చూడండి, ఇది మొట్టమొదటిది. మనం ఎవరికైనా మన ఆలోచనలు చెప్పాలన్నప్పుడు హీనమైన ఆలోచనలను సమాజానికి చెప్పకూడదంట. దానివల్ల సమాజం చెడిపోతుంది. అలా కాకుండా ఉదారమైనటువంటి ఆశయపూర్ణమైనటువంటి ఆ యొక్క ఆలోచనలనే మనం తెలపాలని ఈ మంత్రంలో పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఇక రెండవది చూడండి, సుదితం అంటే మాట హీనము కానంత మాత్రాన అది ఉత్తమమైనది కాదు. ఎందుకంటే అది పరిణామ దుష్ఫలదాయకం కావచ్చు. కాబట్టి ఆ మాట లేదా ఆలోచన సుదితం అనగా బాగా శాస్త్రీయంగా తార్కికంగా విచారణ చేయబడినది కావాలి. చూడండి, ఒక హీనవచనమే కాదు, తర్వాత నువ్వు చెప్పే మాట ఎట్లుండాలి? శాస్త్రబద్ధంగా బాగా విచారణ చేసి చెప్పాలంట. సుదితం అంటే అది అన్నమాట. అలా కాక మనస్సులోనికి వచ్చినంతనే వెంటనే మంచిదని తలంచి చెప్పరాదు. చూడండి, నీ మనసులోకి ఒక ఆలోచన వచ్చింది, అది మంచిదని వెంటనే నువ్వు సమాజానికి చెప్పకూడదు. అది శాస్త్రీయంగా ఉందా లేదా బాగా విచారణ చేసి సమాజానికి చెప్పేటప్పుడు ఇలా చెప్పాలి. బాగా విచారణ చేయబడిన అంశమే అయినా దానిని ఇతరులకు చెప్పినంతనే వారు దానిని ఆచరించాలని ఒత్తిడి చేయరాదు. ఒకవేళ శాస్త్రంలో ఉంది, మంచిది, బాగా విచారణ చేశావు, సమాజానికి చెప్పావు, చెప్పినంతనే దాన్ని మళ్ళా వాళ్ళను వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకూడదంట. నువ్వు ఖచ్చితంగా చేయాలా అని వాళ్ళని చెప్పకూడదంట. అంత గట్టిగా నువ్వు దాన్ని రుద్దవద్దు. వారు స్వయంగా కూడా బాగా ఆలోచించుకోనివ్వాలి. వాళ్ళను కూడా ఆ విషయాలను ఆలోచించుకొని టైం ఇవ్వాలి వాళ్ళకు కూడా. ఎందుకంటే తనకు మంచిదని తోచినది ఇతరులకు ప్రయోజనకారి కాకపోవచ్చు కదా. చూడండి, ఇలా వేదము ప్రతి ఒక్కరికి స్వతహాగా ఆలోచన చేసేటటువంటి శక్తిని ఇస్తున్నది. తర్వాత మూడవది సుపేశం, సుపేశసం. చూడండి, ఈ విధంగా మాట అక్వరము సుదితమే కాదు, సుపేశసం కూడా కావాలి. అంటే సుందరంగా, లలితంగా, ఆకర్షణీయంగా కూడా ఉండాలి. ఇక మూడవది మనము సుందరంగా మంచిగా చెప్పాలి. బాగా సుందరం అంటే మంచి అందంగా పలకడం అనేది కూడా అందంగా అన్నమాట. సుందరం అంటే అందంగా.
అలాగే లలితంగా, ఆకర్షణీయంగా, బాగా ఆకర్షణీయకరంగా ఉండాలి మాట. అప్పుడే చిన్నవాడు చెప్పిన విషయానికి ఆకర్షితుడవుతాడు. అటువంటి మాటలు చిన్న పిల్లోడు చెప్పినా కానీ ఆకర్షణకు గురి అవుతాడు. అట్టి అంశమే శుభప్రదమవుతుంది. అటువంటి మాటలే శుభప్రదమవుతుంది, అదే ప్రియమైనది అవుతుంది. ఒక్క మాటకే కాదు, పరమేశ్వరునికి కూడా సుందరత అవసరమైంది. సుందరత అనేది పరమేశ్వరునికి కూడా అవసరమైంది. అందుకే ఆయన సత్యం శివం లక్షణాలతో పాటు సుందరతను కూడా వహించాడు. ఇక్కడ సత్యం శివం సుందరం అని చెప్తారు కదా, అది వేదంలో ఉన్నటువంటి విషయమే. ఇక్కడ సుందరత అనేది పరమేశ్వరుడు ఆ విధంగా చెప్పాడు. తర్వాత సు ప్లస్ అస్ స్వహ, సుందరమైన సత్య స్వభావం కలవాడన్న నామాన్ని కూడా ధరించాడు. అంతేకాదు, తాను సృష్టించినటువంటి సృష్టిని కూడా ఎంతో అందంగా సృజించాడు. ఇంకా చూడండి, ఈ సృష్టిని కూడా చెప్తున్నాడు పరమాత్ముడు చాలా అందంగా సుందరంగా దీన్ని నిర్మించాడు. కాబట్టి మనం పలికేటటువంటి మాటలలో అటువంటి సుందరత అనేది ఉండాలి, ఆకర్షణ అనేది ఉండాలని తెలియజేస్తున్నాడు. కాబట్టి చెప్పే ప్రతి మాట, ప్రతి విషయం అకర్వం, సుదితం, సుపేశంగా ఉండాలి. అప్పుడే ఆ మాట విన్నవారికి కళ్యాణకారకము అవుతుంది. అంటే ఇది ఎవరైనా ఉపదేశకులు కానీ ప్రజలు కానీ తనకు వచ్చినటువంటి ఆలోచనలను ఇతరులతో పంచుకునేటప్పుడు ఈ మూడు ఉండాలని చూసుకోవాలి. ఫస్ట్ది అకర్వము, రెండవది సుదితము, మూడోది సుపేశం. అంటే ఫస్ట్ది హీనవచనాలు చెప్పకూడదు. నీకు ఆలోచన వచ్చినంత అవి వచ్చినాయని చెప్పి అందరికీ ఆ హీనవచనాలు పలకకూడదు. రెండవది ఏంటంటే మంచి అయినప్పటికీ కూడా దాన్ని సుదితం అంటే మంచి మాధుర్యంగా దాంట్లో ఒక శాస్త్రబద్ధంగా విచారణ చేసినదిగా ఉండాలి సుదితం అంటే. తర్వాత సుపేశసం అంటే ఆకర్షణకరంగా చెప్పాలి, సుందరంగా చెప్పాలి, చెప్పేదాన్ని కూడా ఆలోచనలు అయినా కానీ సుందరంగా చెప్పాలి అని ఇక్కడ ప్రధానంగా తెలియజేస్తున్నాడు. అటువంటివి విన్నవారికి కళ్యాణం కలుగుతుంది. దానికి భిన్నంగా ఇతరులకు చెబితే వారు దానిని అజ్ఞానం చేత ప్రమాణంగా తీసుకొని కర్మ ఆరంభనం చేస్తారు. ఆ కర్మ సంసార బంధనం హేతు అవుతుంది. ఆ ఈ జ్ఞానుల యొక్క సూక్తి చాలా వరకు సత్యమే. మరి జీవులు అనేకం, పశు పక్షి కీటక క్రిమి పతంగాది నీచ జన్మలను ఎత్తి దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉంటాయి. ఎందుకు?
మరి ఆ జీవులు తమ పూర్వజన్మలలో కర్మ అధికార స్వేచ్ఛ కలిగి ఉన్నా కూడా ఏది సత్కర్మయో ఏది అసత్కర్మయో విచారించకుండా ఇతరులు చెప్పిన దానిని విని ఆచరించినటువంటి దాని దుష్ఫలితమే. చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ మంత్రంలో వివరణగా మనకు గురువుగారు తెలియజేస్తున్నారు. చూడండి, అంటే ఎవరు ఏది చెబితే అది విని వెంటనే అది మంచిదా కాదా అని విచారించకుండా గిన చేస్తే ఇటువంటి నీచ జన్మలు కలుగుతాయి అని ఈ మంత్రంలో ఉపదేశం చేస్తున్నాడు పరమాత్మ. అంటే నీకు బుద్ధి ఉంది, వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని నీవు బుద్ధితో విచారించాలి. ఎవరైనా సరే ప్రవచకులు చెప్పిన తర్వాత వెంటనే నువ్వు ఆచరించకూడదు. నీవు దాన్ని పరిశోధన చేసి విచారణ చేసి తద్వారా అది మంచి కర్మ అయితే ఆచరించాలి, నీకు అది శుభకరమనైతే ఆచరించాలి, అది చెడు కర్మ అయితే దాన్ని వదిలిపెట్టాలి. అట్లా కాకుండా వాళ్ళు చెప్పినారు నేను చేస్తున్నా అనేటటువంటి వాళ్ళు నూటికి తొంభై మంది ఉన్నారండి. వారు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే తర్వాత నీచ జన్మలను పొందవలసి ఉంటుంది అని ఇక్కడ పరమాత్ముడు గుర్తు చేస్తున్నాడు. ఆ నీచ జన్మలు పొందిన వాళ్ళు ఎవరు? ఇక్కడ చుట్టుపక్కల ఈ పశుపక్షాది క్రిమికీటకాది జీవులు ఎవరంటే ఆ ఆ శరీరాలలో ఉన్నటువంటి జీవులు ఎవరంటే ఇట్లాంటి వాళ్ళే అంట. మనుష్య జన్మలో ఉన్నప్పుడు విచారణ చేయకుండా కర్మలు చేశారంట. దానివల్ల ఆ యొక్క జన్మలను పరమాత్ముడు ఇస్తున్నాడు అని చెప్పి ఈ మంత్రంలో ఉపదేశం జరుగుతుంది. చూడు, ఇది తెలుసుకున్నటువంటి వ్యక్తి ఇక విచారణ చేయకుండా ఎలా ఉంటాడు చెప్పండి? తనకు నెక్స్ట్ జన్మ తెలిసిపోతా ఉంది. నువ్వు విచారణ చేయకుండా వస్తే నీచ జన్మలు పొందుతారు. అందుకే ఈ మంత్రము ముఖ్యంగా దధాత యజ్ఞయేష్వ అనగా అకర్వము సుదితము మరియు సుపేశసము అయిన వచనాన్ని భగవత్ ప్రీతి కొరకై యజ్ఞయాగాది సత్కర్మ ఆచరణ చేసేవారికి మాత్రమే వినిపించు. అట్టి వారికి వినిపిస్తే పూర్వీచ్ఛన కర్మణా భువత్ అనగా నీ పూర్వజన్మకృత పాప కర్మ బంధనమంతా త్రెంచివేయబడగలదు అని మానవ సమాజానికి హితోపదేశం చేస్తుంది. చూడండి, ఇటువంటివి అన్నీ చెప్పడం వలన మనము అనేక జన్మల్లో చేసినటువంటి కర్మ బంధనములు కూడా నశిస్తాయి. దేని వలన? యజ్ఞయాగాది సత్కర్మ ఆచరణలు చేసేటటువంటి వారికి ఆ పూర్వజన్మల్లో చేసిన కర్మ బంధనాలు కూడా నశిస్తాయంట ఇటువంటి వాక్కుల వలన.
భగవత్ప్రీతికరంగా యజ్ఞయాగాదులను చేసేవారిని కానీ లేక లౌకిక సత్కర్మలను ఆచరించే వారిని కానీ గుర్తించడము ఎలా? ఈ సందేహము ఎవరికైనా వస్తుందా? వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ ఈ మాటలన్నీ కూడా ఎవరికి చెప్పాలంటే ఇటువంటివన్నీ కూడా యజ్ఞయాగాది సత్కర్మలను ఆచరించేటటువంటి వారికి ఇవి వర్తిస్తాయని చెప్పి చెప్తున్నాడు. ఇక లౌకికంగా చేసేటటువంటి కర్మలు వాళ్లకు వాళ్ళను గుర్తించడం ఎట్లా, వీళ్ళను గుర్తించడం ఎట్లా అని ఇక్కడ ఒక సందేహం వచ్చింది. ఇంగువ తొలగింపబడిన ఆ పాత్ర దాని వాసనను చాలా కాలము ఎలా కలిగి ఉంటుందో మనస్సు కూడా పూర్వజన్మ సంస్కారాలను వాసనారూపకంగా ప్రస్తుత జన్మలో కలిగి ఉంటుంది. మనము ఇంగువ అనేది ఒక పాత్రలో ఏదైనా వండిన తర్వాత ఆ పాత్ర కడిగినా కానీ ఆ పాత్రకు ఆ ఇంగువ వాసన అనేది కొంతకాలం ఉంటుంది. అట్లనే మనిషి కొన్ని జన్మలు ఎత్తినా కానీ జన్మ రూపకంగా వానికి ఆ సంస్కార వాసనలు అనేవి పరంపరగా వస్తాయి అని తెలియజేస్తున్నాడు. అదే సహజ బుద్ధిగా పరిణమించి కర్మలను ఆచరిస్తూ ఉంటుంది. ఆ పాత జన్మ సంస్కారాల వల్లనే వాడు కర్మలు చేస్తూ ఉంటాడు. అందుకే పుర్రెను పుట్టిన బుద్ధి అని నానుడి ఏర్పడింది. అట్టి వాసనామయ బుద్ధితో చేసే కర్మ పాపపుణ్య కర్మ రూపంలో జీవుణ్ణి మోక్షగామి కాకుండా సంసారములో బంధిస్తుంది. అంటే అనేక జన్మల్లో చేసినటువంటి ఆ వాసనలు సంస్కారాల రూపంలో ఉండి వాణ్ణి ఆ విధమైనటువంటి కర్మలు చేసి మళ్ళీ కర్మ బంధనంలో బంధిస్తుంది, మోక్షానికి పోకుండా. ఆ విధంగా సంసార బంధనాన్ని కలిగించే వాసనామయమైన కర్మను వీడాలి. అంటే మనం గుర్తించాలి, ఒరేయ్ ఇది నాకు ఏదో ఇది బంధనానికి గు గురి చేసేటటువంటి కర్మ ఉంది, ఇది నేను చేయకూడదు అని అతను తెలుసుకోవాలి. ఇక్కడ యజుర్వేదంలో ఒక ప్రమాణం ఇస్తున్నాడు. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషే చతం సమాహ ఏవం త్వయి నాణ్యతేతో అస్తి నకర్మ లిప్యతే నరే. యజుర్వేదము నలభైవ అధ్యాయము రెండవ మంత్రం. మానవుడా, లోకములో కర్మలను ఆచరిస్తూ నూరు సంవత్సరాలు జీవించు. అలా వేదోక్త కర్మలను ఆచరిస్తే నీకు జన్మ మరణ బంధరూప కర్మ ఫలము అంటదు. చూడండి, వేదములో చెప్పబడినటువంటి కర్మలను నీవు నూరు సంవత్సరాలు జీవించి ఆచరిస్తే నీకు ఈ యొక్క జన్మ మరణ బంధన రూప కర్మ ఫలము అంటదు. అంటే నువ్వు మళ్ళా పుట్టడము మళ్ళా చావడము అనేటటువంటి బంధనం నుండి విడిపడతావు, అంటే మోక్షం పొందుతావు. మోక్షం పొందాలంటే వేదోక్తంలో అంటే వేదంలో చెప్పబడిన కర్మలనే చేయాలి, వేదోక్త కర్మలే చేయాలి.
నువ్వు ఎన్నేళ్ళన్నా జీవించు, నూరేళ్ళు జీవిస్తావా, నూట యాభై ఏళ్ళు జీవిస్తావా, లేదు డెబ్బై ఏళ్ళు జీవిస్తావా, ఎనభై ఏళ్ళు జీవిస్తావా, అవి వేదంలో చెప్పబడినటువంటి కర్మలనే ఆచరిస్తూ జీవించు. అట్లా నూరేళ్ళు జీవించు అని చెప్తున్నాడు పరమాత్ముడు. అప్పుడు అవి కూడా వేదంలో చెప్పబడిన కర్మలే అయి ఉండాలి. అటువంటి కర్మలు చేస్తూ జీవించినప్పుడు నీకు ఈ బంధనం అనేది ఉండదు. ఏ బంధనము? జన్మించడము, చావడము అనే కర్మ బంధనం నుండి విడిపడతావు. ఆ ఫలం, కర్మఫలం నీకు అంటదు. ఈ విధంగా వేద ఉపదేశాల ప్రకారము భగవత్ ప్రీతికరమైనటువంటి కర్మ ఏది? ఇది విచారణీయము. పుత్రుడుగా తన తండ్రి ఆదేశాన్ని తూచా తప్పక ఆచరించినప్పుడు ఆ తండ్రికి ప్రీతి కలుగుతుంది. చూడండి, ఒక లోకంలో కూడా ఒక సహజంగా మనం తీసుకుంటే ఒక తండ్రి తన కుమారునికి ఒక పని ఏదైనా అప్పచెప్తే అతను దాన్ని బాగా చేసినప్పుడు అతనికి ఆ కుమారుని మీద ప్రీతి కలుగుతుంది. అంటే చెప్పిన పని బాగా చేసినాడు కాబట్టి. అట్లనే జీవుడు తనకు తండ్రి అయినటువంటి జగత్పిత ఆదేశాలను శిరసావహించి కర్మలను ఆచరిస్తే ప్రీతికరమవుతుంది. పరమేశ్వరునికి ఈ విధంగా అతని ఆదేశమైనటువంటి వేదం చెప్పబడిన కర్మలను ఆచరించేటటువంటి వారిని చూస్తే ఆ భగవంతుడు మనకు తండ్రి కాబట్టి ఆయనకు చాలా ప్రీతి అంట మన మీద. ఎప్పుడు ఆయన వేదంలో చెప్పబడిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే వారికి, అటువంటి వారంటే పరమాత్మునికి చాలా ప్రీతికరము. ఈ జగత్పిత ఆదేశాలు ఏవి? వేదములే. అందుచేత వేద ఉపదేశానుసారంగా కర్మలను ఆచరించడమే భగవత్ ప్రీతికరం అవుతుంది. కాబట్టి మనం భగవంతునికి ప్రీతిపాత్రులం కావాలి అంటే వేదం చెప్పబడినటువంటి ఆదేశాలనే పాలించాలి. మేము అందుకే రోజు ఒక వేద మంత్రాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాం, భావార్థాన్ని. చాలామందికి అసలు వేదం అంటే కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, మంత్రాలంటే తెలియని వాళ్ళు ఉన్నారు. కనీసం కొంత కొంతన్నా తెలుసుకుంటారు భావార్థాన్ని, ఆ విధంగా నడుచుకుంటారనే ఉద్దేశంతోనే ఇక్కడ ఒక మంత్రం యొక్క భావార్థాన్ని తెలియజేస్తున్నాం. ఇది పరమేశ్వరుని ఆదేశం వేదం అనేది. కావున ఈ విధంగా తన కొరకుగాక లోకహితం కొరకు చేసే కర్మలన్నీ నిష్కామ కర్మలనబడతాయి. తనను తాను మరచి తనను భగవంతునికి అంకితంగా భావన చేసి చేసిన గాని అట్టి నిష్కామ కర్మ సాధ్యం కాదు. వేదము ఉద్దేశించినది సంకేతించినది అయినట్టి కర్మ నిష్కామ కర్మయే. ఆ సంకేతాన్ని గ్రహించి నిష్కామ కర్మ ఆచరించిన వాడు ధన్యుడు. ఇక్కడ ఇంకా కొద్దిగా లోతుగా చెప్తున్నాడు. మనము చేసే కర్మలు కూడా అవి వేదంలో చెప్పబడిన కర్మలైనప్పటికీ కూడా అక్కడ భావన ఎలా ఉండాలంటే లోకహిత భావన ఉండాలి. అలా ఉన్నప్పుడు అవి నిష్కామ కర్మలు అనబడతాయి అని ఇక్కడ స్పష్టంగా. అట్లా ఎవడైతే చేస్తాడో అతను ధన్యుడు. అంటే లోకహిత భావనతో ఈ వేదంలో చెప్పబడిన కర్మలను చేసేటటువంటి వ్యక్తి ధన్యుడు. అతని తల్లి ధన్యురాలు, అంటే వారి తల్లిదండ్రులు చాలా ధన్యురాలు. అటువంటి సంతానము ఆ యొక్క తల్లి తండ్రి ఉంటారే వాళ్ళు కూడా ధన్యురాళ్ళే, ఎందుకంటే అంత మంచి పుత్రుణ్ణి వాళ్ళు కన్నందుకు. వేదం ఈ విధంగా చెప్తుంది, ధన్యః సహ ధన్యాచ తదీదీయో జనని అని చెప్పబడింది. అట్టి ధన్యునకు తన మనోగతమైనటువంటి సదా ఆలోచనలను సమర్పించిన వానికి పూర్వజన్మకృత కర్మ బంధనాలు పటాపంచలవుతాయి. అంటే ఈ విధంగా ధన్యుడైనటువంటి వానికి తన మనోగతమైనటువంటి సదా ఆలోచనలను సమర్పించిన వానికి పూర్వజన్మకృత కర్మబంధనాలు పటాపంచలవుతాయి. అంటే ఈ వేదమంత్రం ఏంటంటే అటువంటి ధన్యజీవులకు మనము ఈ విధంగా వేదంలో చెప్పబడిన ఆదేశాలను ఉపదేశించాలి. అప్పుడు ఈ చెప్పేటటువంటి వాడి యొక్క పాపకర్మ బంధనాలు కూడా పటాపంచలు అవుతాయంట. చూడండి, అంటే ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే మన ఉపదేశాలు కూడా అటువంటి ధన్యులకు చెప్పాలా ఇటువంటి. అప్పుడు ఈ చెప్పేవాని యొక్క పాపకర్మ బంధనాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఒక మంచి వాణ్ణి నిర్మించాడు కదా, మంచి ఆలోచనలు నింపి. కాబట్టి చెప్పేవాడికి లాభం వచ్చింది, వినేవాడికి లాభం వచ్చింది. ఇద్దరూ పాపకర్మ బంధనాల నుంచి విడిపడ్డారు. కాబట్టి ఇక్కడ వేదం ఇంత ఉదారంగా చెప్పబడతా ఉంది. అంటే ఇట్లా ప్రవచనాలు చెప్పేవారు కూడా అటువంటి ధన్యులకు చెప్తే ఈ చెప్పేటటువంటి వారి యొక్క పాపకర్మ బంధనములు కూడా నశిస్తాయంట. అంత శక్తి ఉంది ఈ యొక్క వేద మాటలకు. కాబట్టి ఈ ఈ మంత్రంలో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే సత్కర్మలను ఆచరించాలి, వేదంలో చెప్పబడినటివి. కావున ఇది అందరూ కూడా మీరు గ్రహించి ఆ విధంగా నడుచుకుంటారని ఆశిస్తూ ఓం తత్సత్.